Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటో తెలుసా అండి? చీరలండి, చీరలు, పెయింటింగ్ చీరలండి. మా ఫ్రెండ్ పెయింటింగ్ వేయించుకున్నారు వాళ్ళ అమ్మాయి కోసం. అవి మీకు చూపిద్దామని చెప్పని వీడియో అండి. అయితే ఆ డిజైన్స్ అవి ఎలా ఉన్నాయి ఏంటో ఒకసారి చూద్దామండి. మంచి మంచి కలర్స్ చాలా బాగున్నాయండి. ఫస్ట్ శారీ బ్లూ కలర్ అండి. ఈ బ్లూ కలర్ శారీకి పెయింటింగ్ అనమాట. అయితే ఇట్లా చిన్న చిన్న బుటాస్ అండి. ఈ చిన్న బుటాస్ ఏమో హ్యాండ్కి అండి, ఇక్కడ చేతి దగ్గర వస్తుందన్నమాట. ఇది చూసారా, ఇవి చిన్నవి కట్టు చెంగులో ఫస్ట్ ఇవి హ్యాండ్కి వస్తాయండి. హ్యాండ్కి వచ్చేలాగా వేశారు. చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అది. తర్వాత మీకు పళ్ళు చూపిస్తానండి. చూసారా, ఇది పళ్ళు. పళ్ళులో కూడా చాలా మంచి, చూసారు ఇంత డార్క్ కలర్కి వేయడం చాలా కష్టం అండి. మా భారతి గారు ఇంకో ఫ్రెండ్ దగ్గర వేయించుకొచ్చారనమాట. చూసారా, లైట్ గ్రీను ఎల్లో కాంబినేషన్తో ఈ లీవ్స్ అండి. మధ్యలో చూసారా బ్లాక్ వేశారు. ఫ్లవర్ కూడా అండి డబల్ షేడ్తో వేశారు. చూడండి ఎంత బాగుందో పళ్ళు. చూసారా, ఇదంతా పళ్ళు అనమాట. తర్వాత ఈ శారీకి ఇట్లా ఇవేమో ఇలా కొమ్మలండి. చీర అంతా ఇలా కొమ్మలు వచ్చాయి చూసారా. ఇట్లా ఇది ఎదర ఇక్కడ వస్తుందన్నమాట. అలా అనమాట ఈ కొమ్మ అలా వేశారు. తర్వాత ఈ మధ్యలో అండి, మధ్యలో లంగావోణి స్టైల్లో వేశారండి. చూడండి అసలు ఎంత బాగుంది, ఇలా కొమ్మల్లాగా ఇలా వచ్చింది చూసారా. ఇది ఈ మధ్యలో అనమాట. ఇదంతా ఈ పెద్ద కొమ్మ మధ్యలోకి వచ్చిందండి. చూడండి అసలు ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో. ఈ కొమ్మలు చూసారండి, ఇవన్నీ కుచ్చిళ్ళలోకి వస్తాయండి. దాదాపు రెండు మీటర్ల దాకా వేశారనమాట. అసలు కుచ్చిళ్ళు పెట్టుకుంటే మనకు మొత్తం అసలు చీరలోంచే డిజైన్ వేసినట్టుగా కనిపిస్తూ ఉంటుందండి. అలా ఉన్నాయండి చూడండి. అసలు ఈ బ్లూ కలర్ మీద అవి డిజైన్ వేయడం చాలా కష్టం అండి, అయినా చాలా బాగా వేశారు. కట్టు చెంగుకి వచ్చేసరికి మళ్ళీ ఇలా అనమాట కొమ్మలు. చూసారా ఎంత బాగుందండి శారీ. చూసారు కదా ఎలా ఉందండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా మంచి కలర్ అండి. చూడండి అసలు పింక్ అనమాట. అసలు ఎంత బాగుందోనండి. చూడండి పళ్ళులో చూసారా, ఈ కలర్ కాంబినేషన్ లైట్ పింక్కి రెడ్ వేసారండి ఫ్లవర్స్, శాప్ గ్రీన్తో లీవ్స్ అనమాట. ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఫ్రీ హ్యాండ్తో వేసినట్టే వచ్చేయండి. చూసారా, చాలా చక్కగా వచ్చాయన్నమాట. పళ్ళులో ఇలా వస్తుందన్నమాట. ఇట్లా ఇదంతా పళ్ళు చూసారా. ఇది అసలు ఆ పింక్ మీద ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయండి. తర్వాత బార్డర్ అనమాట. బార్డర్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగో ఇట్లా ఇదంతా బార్డర్ అండి. చీర అంతా ఇలా వస్తుంది బార్డర్. చూడండి ఎంత అందంగా ఉందో. ఇదిగో చూసారా, ఈ చీరకు కూడా కుచ్చిళ్ళలో చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇట్లా ఇక్కడ వరకు కొమ్మలు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా కుచ్చిళ్ళలో అండి. ఇలా పెద్ద పెద్ద కొమ్మలండి ఇలా వేశారు. చూసారా ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ అనమాట. ఈ పెయింటింగ్ అండి చాలా బాగా వేస్తారు అవి వేసే ఆవిడ కూడా. ఇదిగోండి అసలు ఇదిగోండి ఇదంతా ఇట్లా వచ్చి మళ్ళీ ఇది కట్టు చెంగండి. తర్వాత హ్యాండ్స్కి ఇలా పూలు వేసారనమాట. బ్లౌజ్ హ్యాండ్స్కి అండి ఈ పువ్వులు. చూసారా ఎంత బాగున్నాయో. ఇవిగోండి ఇవైతే బ్లౌజ్ హ్యాండ్స్కి అనమాట. ఈ పింక్ కలర్ కూడా చాలా బాగుంది కదండి, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. తర్వాత ఇంకో శారీ చూద్దామండి. ఇది క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ శారీకి అసలు ఇది అయితే మంటే అసలు ఆవిడ ఎంత ఆర్టో చూడండి. వేసిన ఆవిడ ఆర్ట్ మనం మెచ్చుకోవచ్చండి. చాలా బాగా వేశారనమాట. ఎంత అద్భుతంగా ఉందంటే చూస్తే మీరే అంటారు ఇంత బాగా వేస్తారా అని చెప్పాను. చూడండి అసలు ఈ ఆకులు అయితే అండి ఎవరు వేయలేరండి, అంత బాగా వేశారు చూసారా. క్రీమ్ మీద వైలెట్ గ్రీన్ కాంబినేషన్తో ఆ ఆకులు అయితే అండి చూడండి, ఇదంతా పళ్ళు డిజైన్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి. తర్వాత బార్డర్ అనమాట. బార్డర్లో కూడా అండి అక్కడక్కడ ఈ కొమ్మలు వేశారు చూసారా. ఈ కొమ్మలండి ఇలా ఒక చిన్న పువ్వు, తర్వాత ఓ రెండు పెద్ద పువ్వులు ఇలా ఇలా వేసుకుంటూ వెళ్ళారండి. చూడండి అసలు ఎంత బాగుంది. ఇది చక్కగా మనకి ఇక్కడికి వస్తుంది అనమాట అండి. మనం వేసుకుంటే పళ్ళు దగ్గరికి ఈ డిజైన్ వస్తుంది ఇలా ఇట్లా అనమాట. చూడండి ఎంత అందంగా ఉందో అసలు. చూసారా, బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఆమె వేయడం కూడా చాలా బాగా వేస్తారు. ఇదైతే మళ్ళీ కుచ్చిళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు కొంచెం పెద్ద కొమ్మలు ఇలా నిలువుగా వేశారండి. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇదిగోండి చూసారండి, బ్యూటిఫుల్ శారీస్ అండి అసలు. ఇదిగోండి అసలు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వేయించుకుంటే చాలా బాగుంటాయండి. అసలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి పెయింటింగ్ శారీస్. చూసారా. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆ కుచ్చిళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇట్లా అండి, ఇట్లా అనమాట. పూలు కిందకి ఇలా వాలుతున్నట్టు వేశారు. అంటే మనకి కట్టు చెంగులు అలా వచ్చేటట్టు అనమాట. ఇవిగోండి ఇలా. తర్వాత ఇవి హ్యాండ్స్కి అనమాట. ఈ పువ్వులు అయితే హ్యాండ్స్కి వేసారండి రెండు. బార్డర్లు కూడా ప్రతిసారికి బార్డర్ ఉంది, మీరు గమనించారా? ఇదిగోండి ఇలా అనమాట. ఇవి హ్యాండ్స్కి వస్తాయి. ఎలా ఉందండి క్రీమ్ కలర్ శారీ. నెక్స్ట్ మీకు ఇంకోటి చూపిస్తాను. ఇదిగోండి పింక్ అండి. మంచి పింక్ కూడా కాదండి, ఇది బచ్చల పండు కలర్ అంటారేమో. ఇదిగోండి దీని పళ్ళు చూసారా అసలు ఎంత బాగుందో. గోల్డ్ కలర్ పెయింటింగ్ అండి అంతా అసలు. ఇదిగోండి ఇట్లా ఈ కొమ్మ అంతా ఇలా వచ్చేటట్టండి. చాలా బ్యూటిఫుల్గా ఇలా వేశారు. ఇటు కూడా అంటే ఇటో కొమ్మ అటో కొమ్మ, ఇవి చాలా పెద్ద డిజైన్ అండి. ఇదిగోండి ఇట్లా ఇట్లా వేసారు. తర్వాత దీనికి కూడా బార్డర్ అండి. బార్డర్ చూసారా ఇలా వస్తుంది అన్నమాట. అంటే ఇలా కొమ్మలండి చూసారా ఇట్లా. ఇది బార్డర్లో కొమ్మ అండి. ఇలా ఎంత బాగుందో చూడండి అసలు. పెయింటింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇలాంటివి చూడడం అంటే కూడా బాగుంటుందండి. మళ్ళీ ఇది కుచ్చిళ్ళలో వస్తుందండి. చూడండి కుచ్చిళ్ళలో అది మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి ఇలా ఇలా పెద్ద పెద్ద కొమ్మలండి, దాదాపు మోకాలు పైదాకా వచ్చేస్తాయి మనకి. చూసారా ఇలా ఇది కూడా దాదాపు రెండు మీటర్ల దాకా వేశారండి. ఇదిగోండి ఇలా పైన చూసారా, ఇదంతా అనమాట. ఇదిగోండి ఇలా మోకాళ్ళ పైదాకా వస్తుందండి, చాలా దాదాపు చాలా పైకి వస్తుంది. చూసారు, ఈ కొమ్మంతా ఒక్కసారి వివరంగా చూడండి మీరు, మీకే అర్థమవుతుంది. ఇలా ఇలా అనమాట. ఇలా కూడా చాలా కుచ్చిళ్ళలో కూడా కుచ్చిళ్ళంతా వచ్చేలాగండి, అంటే శారీలోనే మనకి పెయింటింగ్ వచ్చిందేమో అన్నట్టుగా వేశారు. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇట్లా అండి. బార్డర్ కూడా చూడండి, ఇది గ్యాప్ ఇస్తూ వేశారనమాట బ్రష్తో, బ్రష్ గ్యాప్స్. ఇవేమో హ్యాండ్స్కి అండి, హ్యాండ్స్కి పూలు. ఇదిగోండి ఇట్లా అనమాట, రెండు చేతులకి రెండు. ఎంత బాగున్నాయో చూసారండి. మీకు ఈ పెయింటింగ్ శారీస్ నచ్చాయండి.
నిజంగా ఆర్ట్ అనేదండి అసలు ఎప్పుడూ కూడా బాగుంటుందండి. ఈ మధ్య మళ్ళీ పెయింటింగ్ శారీస్ వస్తున్నాయి. ఆ మధ్య అంతా కొంచెం తగ్గాయి కానండి, ఇప్పుడు మాత్రం మళ్ళీ పెయింటింగ్ మీద అందరూ పడుతున్నారనమాట. నాకు కూడా ఈ పెయింటింగ్ అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే ఇంత అద్భుతంగా వేయలేను, కానీ చాలా వరకు వేయగలను అనమాట. కానీ చూడండి ఎంత బాగున్నాయో.
చెప్పండి, ఇవి మా ఫ్రెండ్ వేయించుకున్నారండి ఇవి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇలా వేసుకుంటే పళ్ళు ఇలా ఉంటుందండి, ఎంత అందంగా ఉందో చూసారా. ఇదిగోండి ఇలా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే like, share and subscribe my channel. Thank you.